రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచి గ్రామానికి వస్తున్న ఆది శ్రీనివాస్ కు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజలతో ఆది శ్రీనివాస్ మమేకమై వారి బాగోగులను తెలుసుకున్నారు. అనంతరం గ్రామ నాయకులు శాల్వతో సత్కరించారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఎలక్షన్లో డబ్బుల పరంపర కొనసాగినప్పటికీ డబ్బు లేని తనను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞత తెలిపారు. తనను గెలిపించిన ప్రజల్ని, కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటామని అన్నారు. తనకు ఎలక్షన్స్ లో డబ్బులు అందించిన మామిడిపల్లి గ్రామ మహిళను శాల్వతో సత్కరించి చీరను బహుకరించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఫిరోజ్ పాషా, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు చేపూరి గంగాధర్, జిల్లా కార్యదర్శులు కర్రోల భాస్కర్, ప్రభాకర్, రుక్మిణి, మండల యూత్ అధ్యక్షుడు బొర్రా రవి, మండల నాయకులు బోయిని దేవరాజు, మామిడిపల్లి గ్రామ అధ్యక్షుడు మల్లేశం, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్షులు బుర్రా సాయి గౌడ్ స్టేజ్ మీదకి రావాలి.
మన ఎన్నికల్లో మన సీనాలకు విరాళంగా ఇచ్చేసిన విజయ విజయ గారికి బహు.
నేను చేదోడు కావాలని అనేక గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు తల్లులు కొంతమంది పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి కష్టాలను బిడ్డనిచ్చారు. కొంతమంది కూలీకి వెళ్తున్న వాళ్ళు నా కూలీ డబ్బు తీసుకోమని నాలో మనోధైర్యాన్ని నింపినరు. దాన్ని చూసి ఇతర గ్రామాల్లో చాలా మంది డబ్బు లేని సీనను గెలిపించుకోవాలి, నిరుపేద బిడ్డను గెలిపించుకోవాలని చెప్పడానికి ఒక స్ఫూర్తి అయింది. ఈ గ్రామంలో కూడా నాకు ఒక తల్లి చిరు సాయం చేసింది, బాగా గుర్తు కవర్ ద్వారా. ఆ తల్లి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఏదైనా పెళ్లి జరుగుతుంటే మనిషి కింద కట్నం ఇస్తాం, ఆ పెళ్లి ఎల్లదీయాలని. అట్లా నేను నిలబడ్డప్పుడు కష్టాలు ఉన్నటువంటి క్రమంలో వేముల నియోజకవర్గంలో అనేక మంది నిరుపేదలు నా కోసం అక్కడక్కడ ఈ విధంగా నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మన ప్రాంతం వెనుకబడినటువంటి ప్రాంతాన్ని పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా నిరాదరణ గురైనటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం ధ్యేయంగా పనిచేయడానికి కోసం నేను ముందుకు పోతున్నానమాట. నాకు బాగా గుర్తు, రెండు వేల ఆరు ఉప ఎన్నికలు పార్లమెంట్ వచ్చినప్పుడు ఇదే సభలో, అప్పుడు దేవాలయం నిర్మాణం కాలే, కానీ ఇక్కడే మీటింగ్ అయినప్పుడు మామిడిపల్లి దగ్గర బ్రిడ్జి కావాలన్నారు.
వెళ్తే బావుసపేట అన్నారు, తర్వాత వట్టిమల్ల కాడ అన్నారు, ఇట్లా పెట్టి వాగిపోయినా ఆనాడు మనం ఇంచుమించు నాలుగు మూలావు పైన రెండు పెట్టి వాగిపోయిన బ్రిడ్జి నిర్మాణం చేసుకుంటే పదమూడు పద్నాలుగు సేవల సంవత్సరాల సేవలు అందించి మధ్యలో వర్షాలకు తెగిపోయిన బ్రిడ్జిల నిర్మాణం చేసుకున్న బాధ్యత ఈరోజు మనపైన ఉంది. తప్పనిసరిగా బ్రిడ్జిల నిర్మాణాన్ని అమలు చేస్తూ వాటి రైతులకు ఇబ్బంది కాకుండా, ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా చూడవలసినటువంటి బాధ్యతని సందర్భంగా నేను తీసుకుంటున్న మాట. మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు అందరికి ఉండాలి. అక్కడ కూడా నేను గెలవడానికి కోసం ముక్కు కట్టినటువంటి మామిడిపల్లి మిత్ర బృందానికి అందరికీ కూడా ఏదైతే ముడుపు కట్టిండ్రు ఈ రోజు విప్పాలన్నాం, దానికి కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ఎన్నికలప్పుడు ఎన్ని హేళనలు మనపైన, అసలు మీ నాయకుడి దగ్గర డబ్బే లేదు, ఎలా గెలుస్తారనుకుంటుండ్రు, ఇప్పటికే నాలుగు సార్లు ఓడిపోయినరు, అటువైపు ఉద్దండులున్నారు, కొండలున్నారు, పర్వతాలున్నారు, వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అసలు మీరు ఎట్లా గెలుస్తా అనుకుంటారు చెప్పని మన నాయకత్వాన్ని బలహీనపరచడానికి, మన కార్యకర్తలను మనోనిబ్బరాన్ని కోల్పోయే విధంగా ఇతర పార్టీల సంబంధించిన నేతలే కానీ లేదు మనవాడే అనుకున్న వాళ్ళు కూడా మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా మీ నాయకుడికి గెలవడు, ఆయన వెంట ఎందుకు తిరుగుతారని చెప్పని అంటున్న సందర్భంలో అలాంటి అవమానాలు, ఏలనలు, గెలవడు అని మనల్ని వేలెత్తి చూపి మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఇక్కడ కూడా చేసినా మీరందరూ గట్టిగా నిలబడినందుకు నేను మళ్ళీ మీ అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రజలు ఈ అవకాశం ఇచ్చిందని చెప్పని నేను భావిస్తున్నా. సరే, వాళ్ళు హేళన చేసిన వాళ్ళకు కూడా మన అభివృద్ధి ఏందో చేసి చూపిద్దాం. మీ అందరి ఆశీర్వాదంతో గెలిచినాం, గెలిచి గెలి ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలంటారు కాబట్టి మనమందరం కూడా ఒదిగుండి ప్రజల మధ్యలో ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు పోదామన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ నాయకత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఆ కోణంలో మనం పనిచేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొందామన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం రాగానే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి వంద రోజుల్లో మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణం చేసినాం. ఈ రూట్ లో కూడా బస్సు లేకపోతే వెంటనే బస్సును రెండు ట్రిప్పులు వేపించే కార్యక్రమం చేసినాం. గతంలో లాగా ఎప్పటిలాగా బస్సు నడవడానికి కోసం మన బస్ డిపోకు ఇరవై ముప్పై మూడు బస్సులున్నాయి. ఇంకా ఇరవై మూడు కావాలని చెప్పంటే అందులో ఇక్కడికి కూడా మల్లారంగా మొదలుపెట్టిన బస్సు కావాలని, తర్వాత హనుమాజ్పేట, తర్వాత మీ మామిడిపల్లి, బావుసాపేట, వట్టిమల్ల, పొంగవానుకుంటున్నాడు మరిపడ్డ దాకా కూడా బస్సు కావాలంటే ఆ విధంగా ఇంకా ఇరవై మూడు బస్సులు కావాలని చెప్పని మన గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ దృష్టి తీసుకోపోతే తొమ్మిది బస్సులు మనకు శాంక్షన్ చేసిండు. అందులో ఆరు ఎక్స్ప్రెస్లు, రెండు ఆర్డినరీలు, పల్లె బస్సులు, ఒకటి ఏసీ బస్సు, ఈ విధంగా తొమ్మిది బస్సులు మనకు వస్తున్నాయి. అది రాగానే యథావిధిగా మన రూట్ లో గతంలో ఏ విధంగా అయితే బస్సు నడిచిందో అన్ని ట్రిప్పులు నడిపించేటువంటి ఏర్పాటు కూడా చేస్తామన్నమాట సందర్భంగా చెబుతూ.